పదాలు తెలియని పెదవులకు అమృత వాక్యం అమ్మ సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధను మేము అర్థం చేసుకోగలం సమూలకు తెలియదు పుడుతుంటాడు ఇలాంటి జనగల కారణ చరిత్రకారుల బల చీరను కీర్తికిగా చదపట్టదు ఎప్పుడు ఈ స్థానంలోకి వచ్చాను దేవుడు దయ మీ అందరి చదులు దీవెళ్ళు ఉన్నంత వరకు వాళ్ళు నా ఈ కూడా పీకలరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా రూపం ఉంటే పోరాటానికి Nenu bat ametsu ధ్యక్ష దాదాపుగా ఈ ఇరవై తొమ్మిది గ్రామాల గురించి ఏదైతే మాట్లాడుతా ఉన్నారో యాభై నాలుగు వేల ఎకరాల గురించి ఏదైతే మాట్లాడుతున్నామో ఈ పరిధి యాభై నాలుగు వేల ఎకరాలు ఇంటూ రెండు కోట్ల రూపాయలు గురించి ఒకసారి ఈ యాభై నాలుగు వేల ఎకరాలు అన్నది రాష్ట్రం మొత్తం గమనించినట్లయితే ఎంత పర్సెంటేజ్ మిగిలిన రాష్ట్రం తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది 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 శాతం మిగిలిన రాష్ట్రం అంతా ఉంది ఆ రాష్ట్రం అంతా కూడా సంక్షేమం పైకి చూస్తా ఉంది అభివృద్ధి పైకి చూస్తా ఉంది వాటికి కూడా డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత అన్నది కూడా మర్చిపోకూడదు అని చెప్పి నేను సందర్భంగా తెలియజేయాలనుకుంటా ఉన్నా తెలియజేయాలనుకుంటా ఉన్నా తెలియజేయాలనుకుంటా శ్రా కూడా శ్రా కూడా జగవంత తొలిచే జనహిత సేవకుడా సేవ కూడా ధర్మ నిర్మాణ స్థాపనకి పరితపిస్తు

చదు ఉన్నంత వరకు వాళ్ళు నా ఈవెంట్ కూడా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఉంటది అంటా